Hi hello welcome back to our channel. నేను మితర్ని. ఈరోజు మన పాండురంగ స్వామి గుడిలో మకర సంక్రాంతి పురస్కరించుకొని మన గోదా గోష్ఠి సభ్యులందరూ ఎంతగానో ఇష్టపడే స్నపన తిరుమంజన కార్యక్రమం అయితే జరగబోతుందండి. ఈరోజైతే లాస్ట్ వీడియో అండి ఇది. ఇక నుంచి మన పాండురంగ స్వామి గుడిలో ఈ ధనుర్మాస వ్రతం అయితే ముగిసింది ఈ రోజుతో. మేమైతే మకర సంక్రాంతి అలాగే భోగి పండుగని మా గోదా రంగనాయక స్వాముల వారితో ఆనందంగా అద్భుతంగా పంచుకున్నామండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్స్ మీరందరూ కూడా చల్లగా ఉండాలని, మా ఛానల్ ఎప్పుడూ ముందుకు ఇలా సాగుతూనే ఉండాలని కోరుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. అద్భుతంగా మా గోదా రంగనాయక స్వామి వారికి స్నపన తిరుమంజన కార్యక్రమం అయితే జరిగింది. పార్ట్ టూ వీడియో కూడా ఉంటుందండి. part one video ఇది. పార్ట్ టూను కూడా ఇలాగే ఆదరించాలని కోరుకుంటున్నాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి.
హాయ్ హాయ్
ఏం చేస్తున్నారు మా వాళ్ళు? చూడు, మన యొక్క జాజిపూలు అల్లుతుంది. రేపటి నుంచి మన యొక్క రాదు, మన యొక్క డ్యూటీ కూడా లేదు.
వస్తాలే వస్తాలే
వచ్చాదంట రేపటి నుంచి కూడా చీకట్లో చీకట్లో మళ్ళా
వస్తాలే. చీకట్లో రాను, చీకట్లో రాను. హాయ్
సూర్యకుమార్ అక్క తులసి అల్లుతుంది, ఆ అక్క కూడా రాదు. ముగ్గులు వేసేటోళ్ళు వాళ్ళు రారు. అక్క చెల్లెళ్ళు వాళ్ళు ఆడికి పోయినారు ధర్మల్. మా లతమ్మని ఇంకా తొలకొచ్చే శ్రమ కూడా లేదు. రాము చీకట్లో లేచి టీ పోయాల్సిన పని కూడా లేదు. పద్మ లచ్చిరెడ్డి అన్న తొలకొచ్చే పని కూడా లేదు పద్మని. ఇంకా ఎవరి డ్యూటీలు వాళ్ళల్లో బిజీగా ఉన్నారు ఇప్పుడు పూలంగి సేవకు. ఇదో నైని, ఇదో మా నైని, అదో నైని, ఇదో నైని, అదో ఆడే, ఇదో మా చిన్నమ్మకు ఇంకా పెద్ద పని అయితే తప్పింది. ప్రసాదాలు రేపటి నుంచి వండే పని. అద్దో నైని, అద్దో మా చిన్నమ్మకు పెద్ద పని అయితే తప్పింది. రేపటి నుంచి వెంకటలక్ష్మక్క చిన్నమ్మ ఇద్దరు గంటలు పట్టుకొని గెలకాల్సిన పని లేదు. ఈ రోజు నుంచి పూర్తిగా రెస్ట్. రేపటి నుంచి చీకట్లో ఎవరు రారు. ఈ రోజుతో అయిపోయా. మా రాజీ సడన్గా మధ్యలో అందరికి కనిపించి సడన్గా కనుమరుగై మళ్ళీ ఈరోజు ప్రత్యక్షమైంది.
ప్రమీల అక్క చాన్నాళ్ళకు వచ్చింది, ఒక వీడియోలో కూడా లేదు, కానీ లాస్ట్ వీడియోలో ఫర్ లేటెస్ట్ వీడియోగా ప్రమీల అక్క ఎంటర్ అయింది.
పోయిన సంవత్సరం షష్టి పూర్తి అన్ని దండలు వేసి ఈ సంవత్సరం మర్చిపోయినా.
వేచాం, మీకు కూడా వేచాం, షష్టి పూర్తి లక్షణంగా చేస్తాం మీకు కూడా. మా వెంకటలచ్చమక్క, ఇంకా మా వెంకటలచ్చమక్క కూడా వంటలు చేయాల్సిన పని లేదు, అయిపోయింది. వెంకటలచ్చమక్క కూడా రిటైర్డ్ రిటైర్మెంట్ ఇచ్చేసినాం.
రిటైర్మెంట్ వచ్చే సంవత్సరం రిటైర్మెంట్.
మా విజయ కూడా ఇంకా పూలు కొట్టడానికి రాలేదు, అయిపోయింది ఈ రోజుతో. ఎప్పుడు వచ్చావు? ఇంకా రేపు వచ్చి ఏం చేస్తావు? పూలు లేవు, మళ్ళా సంవత్సరానికి మళ్ళా సంవత్సరానికి కొత్త కొత్త దండలు ఎలా కుట్టాలో ఆలోచించుకొని వస్తుంది. పొంగలి, సాంబార్,
ఏ యూట్యూబ్లో ఏం పేరు వస్తుంది?
vada. Tharun king of the world, Tharun king of the world. వడలు,
మా కూతురు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్, సువార్త ఫ్యామిలీ అని, కెనడా.
పప్పుల చట్నీ లేదా? ఒకటి సాంబారే.
ఇంకా రాలేపోయింది గ్రైండర్ చాలా.
ఓకే, వచ్చినాక మళ్ళీ వచ్చాం. ఏంది అంత నీళ్ళకి కదుపుతున్నావు చిక్కంగా? గంధం కూడా.
ఏమో గంధం కింద పడుకోకుండా.
వినా వెంకటేశం ననాథో ననాథః సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ.
కాదు,
గోవింద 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 గోవింద
గోవింద గోవింద గోవింద గోవింద
కళ్యాణ వెంకటేశ్వర గోవింద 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 గోవింద.
గోవింద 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 గోవింద.
కళ్యాణ వెంకటేశ్వర గోవింద.
గోవింద గోవింద శ్రీనివాస గోవింద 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 శ్రీనివాస గోవింద.
నీలాద్రి నిలయవాస నిత్య కళ్యాణ కరుణామూర్తి గోవింద గోవింద తిరుమల వాస గోవింద గోవింద. పూర్ణ పురుష
గోవింద గోవింద
తిరుమల వాస
గోవింద గోవింద
పూర్ణ పురుష
గోవింద గోవింద
తిరుమల వాస
గోవింద గోవింద
పుండరికానన
గోవింద గోవింద
చందన చర్చిత
గోవింద గోవింద
పాప వినాశక
గోవింద గోవింద
దేవ పూజిత
గోవింద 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 శ్రీనివాస గోవింద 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 శ్రీనివాస గోవింద.
నీలాద్రి నిలయవాస నిత్య కళ్యాణ కరుణామూర్తి గోవింద గోవింద తిరుమల వాస గోవింద గోవింద.